సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఈరోజే ఈరోజే మనకి తెలంగాణలో నాలుగు పథకాలు అయితే ప్రారంభిస్తూ ఉన్నారన్నమాట. పథకాల పండుగ నేడే. ఆరు వందల ఆరు గ్రామాల్లో లాంఛనంగా నాలుగు పథకాలు ప్రారంభిస్తున్న ప్రభుత్వం. రాష్ట్రంలోని మిగిలిన ప్రాంతాల్లో ఫిబ్రవరి నుంచి మార్చి వరకు అమలు. ఇక్కడ చంద్రవంచలో పాల్గొనున్న సీఎం, మంత్రులు, అధికారులతో జరిగిన సమీక్షలో వెల్లడనమాట. ఈరోజు నాలుగు పథకాలను తొలుత ఆరు వందల ఆరు గ్రామాల్లో ప్రారంభిస్తామని చెప్పారు. ఫిబ్రవరి మొదటి వారం నుంచి మార్చి ముప్పై ఒకటిలోగా రాష్ట్రమంతా కూడా అమలు చేస్తామని చెప్పారు. ఆయా జిల్లాల మంత్రులు, ఇన్ఛార్జి మంత్రులు ఎంపిక చేసిన గ్రామాల్లో జరిగే కార్యక్రమాల్లో మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు అందరూ పాల్గొంటారు. అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు మాత్రం మనకి చంద్రవంచలో అయితే పాల్గొంటున్నారన్నమాట. సో ఈ విధంగా మొత్తంగా నాలుగు పథకాలకు సంబంధించి ఈ రోజే ప్రారంభం కాబోతున్నాయి. నాలుగు పథకాలు: రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. ఈ నాలుగు పథకాలు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వందల ఆరు గ్రామాల్లో అయితే ప్రారంభిస్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి. ప్రతిరోజు దీనికి సంబంధించి అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. ఒక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.